సంసారం ఒక సాగరం పార్ట్ థర్టీ సెవెన్, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జగపతి బాబు భూలక్ష్మికి ఫోన్ చేసి మాట్లాడాడు. ఆ తర్వాత శేషగిరితో కాసేపు మాట్లాడాడు. జగపతి వాళ్ళ ఇంట్లో ల్యాండ్ ఫోన్ ఉంది. వరలక్ష్మి గారు పిల్లలకు చక్కగా నీళ్లు పోస్తున్నారు నలుగు పెట్టి. వాళ్ళు ఏడుస్తుంటే అలాగే బాధపడిపోతుంది జాహ్నవి. పిన్ని వీళ్ళు ఇలా ఏడుస్తున్నారు ఏమిటి? పాప బాగా చేయించుకుంటుంది స్నానం, బాబు బాగా ఏడుస్తున్నాడు, పాపం కదూ అన్నది జాహ్నవి. భగవంతుడు సృష్టి బహు విచిత్రమైనది. నిన్నటిదాకా ఎంతో అమాయకురాలైన ఒక చిన్న పిల్ల జాహ్నవి నేడు ఇద్దరు బిడ్డలకు తల్లయింది. సృష్టికర్తకు తెలివితో పని లేదు అన్నట్లు జాహ్నవి తెలివితో పని లేకుండా సమయం జరిగిపోతూనే ఉంటుంది. జగపతి రామారావు గారికి చెబితే ఒక పని మనిషిని పెట్టారు ఆయన. బట్టలు అందరికీ ఉతికి అంట్లు తోమి చిన్నపిల్లలకు సంబంధించిన బట్టలు మొత్తం ఉతికి పైన ఆరవేస్తుంది పొద్దున్నే. ఆ అమ్మాయి కూడా తమ ఊర్ల వైపు నుండి రావడమే విచిత్రం. పని మనిషి జంగమ్మ తొందరగానే కలిసిపోయింది ఆ ఇంట్లో. తన మంచితనంతో అంత శ్రమ లేకుండా చేశాడు వాళ్ళ అక్కకు జగపతి ప్రేమతో. భూలక్ష్మి వాళ్ళ ఇంట్లో అత్తగారిని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. భూలక్ష్మి వరలక్ష్మి ఒకసారి చెప్పింది కదా, ఆస్తిపాస్తులు ఏమైనా ఉంటే ఉండవచ్చు మీ అత్తగారి దగ్గర, ఆ కాగితాలు తీసుకోవాలంటే మీ అత్తగారిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అని సలహా ఇచ్చింది. అలాగే చూసుకుంటుంది ఇప్పుడు భూలక్ష్మి. అత్తమ్మ అన్నయ్యలిద్దరికీ కొడుకులు పుట్టారు, ఒక పాప కూడా పుట్టింది. వాళ్ళందరినీ చూసి రావచ్చు, ఎవరిని చూడలేకపోయాను, అందరూ దూరంగా ఉన్నారు, వెళ్ళి రమ్మంటారా అంటూ ప్రేమతో అడిగింది. మీ వదిన వస్తుంది కదా, నాకు ఇబ్బంది లేదు భూలక్ష్మి, ట్రైన్ ఎక్కిస్తాడు ఆదిమూర్తి, అక్కడ మీ అన్నయ్యలు నిన్ను తీసుకెళ్తారుగా ఇంటికి, ఇబ్బంది ఉండదు అన్నది. ఒకసారి మీ చిన్నన్నకు ఫోన్ చేసి చెప్పు వెళ్దువు గాని అని అన్నది నవ్వుతూ భూలక్ష్మి వాళ్ళ అత్తగారు. అలా భూలక్ష్మి ప్రయాణం ఖరారయింది. సుబ్బలక్ష్మి ఆమె భర్త వెళ్తున్నారు రిక్షాలో. బాగున్నావా భూలక్ష్మి అంటూ సుబ్బలక్ష్మిని పలకరించింది. బాగున్నాను, ఈ బిడ్డెవరు అంటూ అడిగింది భూలక్ష్మి. ఎత్తుకో అంటూ ఇచ్చింది సుబ్బలక్ష్మి. నా కొడుకే అని చెప్పింది సుబ్బలక్ష్మి. ఇప్పుడు బాగున్నాడు మా అంతా, మీ అన్నల సలవ అని చెప్పింది సుబ్బలక్ష్మి. ఒక రకంగా నేను నీకు వదిననేగా, మా అక్కను చేసుకున్నాడుగా మీ పెద్దన్న, అలా మనకు చుట్టరికం బాగా చుట్టుకుపోయింది అంటూ నవ్వింది సుబ్బలక్ష్మి. మాటల సందర్భంలో జగపతికి ఇద్దరు పిల్లలు, శేషగిరి ఒక బాబు పుట్టాడు అన్న విషయం చెప్పింది భూలక్ష్మి. ఊరే చిన్నబోయింది, ఎవరూ లేక అందరూ వెళ్ళిపోయారు కానీ అందరినీ గుర్తు చేసుకొని బాధపడింది సుబ్బలక్ష్మి. బాబుకి ఎన్నో నెల అన్నది భూలక్ష్మి. ఏడో నెల వచ్చింది జగదీష్కి అన్నది సుబ్బలక్ష్మి. ఇంతలో అత్తగారు పిలవడంతో లోపలికి వెళ్ళిపోయింది భూలక్ష్మి. రెండు రోజుల ముందే వెళ్ళాలని భూలక్ష్మి బట్టలు సర్దుకుంది. అలాగే శేషగిరి మిల్లులో పని పనులు పని వాళ్ళకప్పచెప్పాడు. భూలక్ష్మి కూడా ఫోన్ చేశాడు శేషగిరి. అందరం కలుసుకుందాం అక్కడ ఆనందంగా. పిల్లలందరూ ఒక్కసారి వచ్చేశారు. అత్తయ్య ఉంటే ఎంత బాగుండేదో అన్నది అంజమ్మ. రోజులు అంతే, ఎన్నో ఆశలతో ఎన్నో చూడాలి అనుకునే పెద్దవాళ్ళు ఉన్నంత వరకు కొన్ని పనులు జరగవు. వాళ్ళు వెళ్ళిపోయాక వాళ్ళ పుణ్యంతో జరుగుతాయేమో అన్ని పనులు, తెలీదు అన్నాడు శేషగిరి. రెండు రోజులు ముందుగానే శేషగిరి వాళ్ళు కూడా బయలుదేరారు అని నిర్ణయించుకున్నారు కారులో. అలాగే బయలుదేరింది భూలక్ష్మి. తెల్లారితే ఊర్లో దిగేలా రాత్రిపూట ఎక్కింది. బ్రాహ్మణుడు చెప్పిన సామాన్లు మొత్తం ముందే తెచ్చి రెడీ పెట్టేశాడు జగపతి. పిల్లలకు బారసాల ఉత్సవాలు శేషగిరి వాళ్ళు కూడా కొడుకుకి పేరు పెట్టలేదు. ఒకేసారి ముగ్గురు పిల్లలకు పెట్టవచ్చని అనుకున్నారు అన్నదమ్ములు ముందే. అన్నయ్య వాళ్ళు ఉండడానికి అక్కడ సౌకర్యాలు చేశాడు తన ఇంట్లో జగపతి. చెల్లెలొచ్చినా కూడా తన ఇంట్లోనే ఉండడానికి ఏర్పాటు చేశాడు. బందరు మిఠాయి వాళ్ళు కొత్తగా షాప్ పెడితే బందర్ లడ్డు, నేతి మిఠాయి, అరిసెలు, బొబ్బట్లు, చక్రాలు చేయించాడు జగపతి. అందరికీ ఇష్టమైనది గుర్తుంచుకొని మరీ అందరికీ బట్టలు కొనుంచాడు. పిల్లల ముగ్గురికి మంచి బట్టలు కొన్నాడు. వచ్చిన లాభంతో ముగ్గురు పిల్లలకు మూడు బంగారు గొలుసులు చేయించాడు. భూలక్ష్మికి, వరలక్ష్మికి, అక్కకు మంచి పట్టు చీరలు, కాళ్లకు రాజస్థాన్ పట్టీలు కొన్నాడు. జగపతికి ముచ్చటగా ఉంది అందరినీ చూస్తామని. మరుసటి రోజు తెల్లారాక భూలక్ష్మి వచ్చిందని తెలిసి స్టేషన్కి వెళ్ళాడు జగపతి. అన్నను చూసి ఎంతో ఆశ్చర్యపోయి అబ్బో మొరటోడు బస్తీవాడైపోయాడే అనుకుంది భూలక్ష్మి. చెల్లిని చూస్తే వాళ్ళమ్మ గుర్తుకొచ్చి బాధేసింది జగపతికి. అన్నయ్య వాళ్ళు కూడా సగం దూరం వచ్చారు అని కబురు చేశారు భూలక్ష్మితో. ఇంటికెళ్ళి అన్నయ్య వాళ్ళు వస్తున్నారు అన్న కబురు అందజేశాడు జగపతి అందరికీ. భూలక్ష్మిని చూసి చాలా సంతోషపడింది వరలక్ష్మి. జాహ్నవిని చూస్తూ పర్వాలేదు, ఇద్దరు పిల్లలు కన్నావు ఒకేసారి, ఇబ్బంది లేకుండా అంటూ నవ్వేసింది భూలక్ష్మి. ముచ్చటగా ఉన్నారు పిల్లలు ముద్దుగా, పాప ఇంకా బాగుంది అంటూ పొగిడింది భూలక్ష్మి. భూలక్ష్మి తనకు కూడా నెల తప్పిందన్న సంగతి చెప్పింది అక్కకు. పోనీలే మంచి విషయం చెప్పావు ఇన్నాళ్లకు అని సంతోషించింది వరలక్ష్మి. జాహ్నవితో చక్కగా మాట్లాడింది భూలక్ష్మి. జగపతి చూపించిన కొట్టు చూసి అమ్మో ఎంతున్నవాడైపోయాడన్నయ్య అని ముచ్చటపడుతూ స్థాయిని బట్టి పెరిగే గౌరవాన్ని తన మనసులో పెంచుకుంది. సాయమ్మ భూలక్ష్మిని చూసి కళ్ళు మిటకరించి గడుసు ముఖం దానిలా ఉంది అనుకుంది మనసులో. ఇదేమిటి సినిమాల్లో ఛాయాదేవిలా ఉంది, చాలా గడుసు బంగారంలా ఉంది అనుకుంది సాయమ్మను చూసి భూలక్ష్మి. ఇద్దరూ నవ్వుకుంటూ పలకరించుకున్నారు. పైకి చిన్ని బుజ్జి వచ్చి పిన్ని దగ్గర కూర్చున్నారు. పసిబిడ్డలను అందులోనూ కవల పిల్లలను చూసి తెగ మురిసిపోయింది భూలక్ష్మి. శేషగిరి, సావిత్రి బాబుని చూసి సంతోషంగా పలకరించారు. రామారావు, వరలక్ష్మి వెనక వచ్చిన అంజమ్మను దగ్గరకు తీసుకుని కళ్ళనీళ్లు పెట్టుకుంది వరలక్ష్మి. అన్నయ్య బాబు చాలా బాగున్నాడంటూ నవ్వుతూ ఉంది వరలక్ష్మి. పెద్ద మామయ్య అంటూ లత, గీత వచ్చారు. ముచ్చటగా ఉన్నారు కొండపల్లి బొమ్మల్లా అంటూ నవ్వాడు శేషగిరి. సావిత్రిక ఇల్లు, వాతావరణం అందరూ నచ్చారు. భూలక్ష్మి నవ్వుతూ బాబుని తీసుకుంది. శేషగిరి వైపు, సావిత్రి వైపు చూసి అమ్మో అన్నయ్య వాళ్ళు కూడా బాగా సంపాదిస్తున్నారు, విలువైన నగలు, విలువైన బట్టలు. అంజమ్మ వదిన కూడా చక్కగా ఉంది ఇప్పుడు అనుకొని అందరినీ పలకరించింది భూలక్ష్మి. సుగుణమ్మ గారి దగ్గరకు తీసుకెళ్లి శేషగిరి అందరినీ పరిచయం చేశాడు. లక్షణంగా ఉంది అని సావిత్రి వైపు చూసి ముచ్చటపడ్డారు సుగుణమ్మ గారు. బాబు చాలా బాగున్నాడు, తల్లి పోలిక అంటూ మెచ్చుకున్నారు సుగుణమ్మ గారు. ఇంతలో జగపతి బయట నుండి వచ్చాడు. అన్నయ్య వదిన అంటూ వారి దగ్గర కూర్చొని పలకరించాడు అందరినీ. వదిన ఆరోగ్యం ఎలా ఉంది అంటూ అంజమ్మను పలకరించాడు. నిద్రపోతున్న జాహ్నవి పైకి లేచింది. అందరినీ చూసి చాలా సంతోషపడిపోయింది. అందరినీ పలకరించింది. పిల్లల వైపు చూపించింది గర్వంగా. శేషగిరికి ముద్దొచ్చారు పిల్లలు భావచ్చంగా. అమ్మలా ఉన్నాడురా, మెడ మీద పుట్టుమచ్చ కూడా అంటూ నవ్వాడు శేషగిరి. అందరూ కాళ్ళు కడుక్కొని లోపలికెళ్లారు. చంటి బిడ్డలున్న ఇల్లు కదా, చాలా జాగ్రత్త అవసరమని ముందే చెప్పారు సుగుణమ్మ గారు. లత పెద్ద మామయ్య కొడుకును ఎత్తుకుంటే గీత చిన్న మామయ్య కొడుకును ఎత్తుకుంది. చింటూ వారి చుట్టూ తిరుగుతూ ఉంది. జాహ్నవి తెగ చెప్పేస్తుంది మాటలు. అందరూ ఆనందంగా భోజనాలు చేసి మాట్లాడుకుంటూ కూర్చున్నారు. సాయమ్మ అయితే సంత ఇల్లు అంతా జనం అని మనసులో అనుకుని ప్రస్తుతానికి బాగానే పలకరించింది. తప్పదు మరి, పళ్ళు పలహారాలు అందరికీ గిఫ్టులు చాలా తీసుకొచ్చారు శేషగిరి వాళ్ళు. పెద్ద మామయ్య గారు చాలా బాగుంది, నువ్వే డ్రైవ్ చేసావా, నీకొచ్చా అన్నది గీత. మీ పెద్ద మామయ్య లారీకి కూడా వెళ్ళేవాడుగా ఇదివరకు అన్నది అంజమ్మ. భూలక్ష్మి, వరలక్ష్మి అందరూ మాట్లాడుకుంటూ ఆనందంగా కూర్చున్నారు. సావిత్రి సుగుణమ్మ గారి పక్కన కూర్చుని మాటలు చెబుతోంది. సాయమ్మ సావిత్రి వైపు చూసి ఆశ్చర్యపోయింది. మంచి పుటక, చక్కటి అందగత్తె, ఇద్దరు పెళ్ళాలు, దాన్ని తీసుకొని చెల్లెలింటికొచ్చాడు సిగ్గు లేకుండా అనుకుంది సాయమ్మ. భూలక్ష్మి పక్కకు వెళ్తావెందుకు, ఓ అమ్మాయి ఇలారా, కాసేపు నా దగ్గర కూర్చోవచ్చుగా అంది సాయమ్మ. ఇక్కడ పనులు చూడాలిలే వదిన అన్నాడు జగపతి నవ్వుతూ. జగపతి ఆమెను ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచుతూ ఆమె దగ్గరకు ఎవరెళ్తే ఈ ప్రమాదంలో అన్నట్లు జాగ్రత్త పడుతున్నాడు. రాత్రి అందరూ జగపతి ఇంటికెళ్ళి పడుకున్నారు. ఆ తర్వాత రోజు కార్లో శేషగిరి సావిత్రులతో పాటు లతా గీత కూడా వెళ్ళారు బయటకు. పిల్లలిద్దరికీ వెండి పట్టీలు, బట్టలు, జాన్సన్స్ బేబీ సబ్బులు, ఆయిల్స్ అన్నీ రకరకాలు కొనుక్కొచ్చారు. జగపతి అరసలు తను చేయించిన పిండి వంటలన్నీ అందరికీ పేటలో పెట్టి ఇచ్చాడు తానే. సాయమ్మకు అసలు వేసి వదినకు ఇంకో స్పెషల్ అంటూ నవ్వాడు జగపతి. మా నాయనే నేనంటే అంత ప్రేమని కనుకొని మురిసిపోయింది సాయమ్మ. బారసాల ఫంక్షన్కి బ్రాహ్మణుడు వచ్చాడు. ముందు శేషగిరి వాళ్ళ అబ్బాయికి నామకరణం చేస్తానని చెప్పాడు. శేషగిరి సావిత్రి దంపతులు కూర్చుంటే పూజలు చేయించి వాళ్ళ అబ్బాయికి ఆదిత్య అని పేరు పెట్టారు. అందరూ ఆదిత్య అంటూ పిలిచి పలకరించారు. మూడో నెల జరుగుతుంది అని ముచ్చటగా చెప్పుకున్నారు. తర్వాత జగపతి జాహ్నవి కూర్చున్నారు. వారి చేత కూడా పూజలు చేయించారు.
బాబుకి యువరాజ్, పాపకు మైథిలి అని పేర్లు పెట్టారు. ఇరవై ఒకటో రోజు పిల్లలకు జరుగుతోంది. ఎంతో సంతోషంగా ఆనందంగా జరిగింది. భోజనాలు కూడా జగపతి బయట వంట చేసే వాళ్ళతో చేయించాడు. శేషగిరి వాళ్ళు ఉన్నన్నాళ్ళు బయట వంటలు చేయిస్తున్నాడు జగపతి. ఊళ్ళో మంచి చెడు అన్నీ చూపిస్తూ కారులో తిరుగుతున్నారు. ఒకసారి శేషగిరి, రామారావు, జగపతి, భూలక్ష్మి, వరలక్ష్మి వెళ్ళారు బయటకు. అన్నీ చూసి కావలసినవి తీసుకొచ్చారు. పైన మల్లెపూ చెట్టు పాకితే పూలు కోస్తుంది వరలక్ష్మి. భూలక్ష్మి వచ్చింది. మాటల్లో పడి పూలు కోస్తూ ఉన్నారు. ఇంతలో భూలక్ష్మి మాట్లాడుతూ, ఆ సుబ్బలక్ష్మికి కూడా కొడుకు పుట్టాడు, పేరు జగదీషట, వాడికి ఏడవ నెల అంటూ చెప్పింది భూలక్ష్మి. పైగా మీరు మేము చుట్టాలమే అని చెప్పింది సావిత్రి పరంగా అని చెబుతూ పూలు కోస్తుంది భూలక్ష్మి. సావిత్రి, జాహ్నవి, అంజమ్మ మాటల్లో పడ్డారు. పిల్లలు ముగ్గురు హాయిగా నిద్రపోతున్నారు. భూలక్ష్మి కూడా నీళ్లు పోసుకున్నదట అని చెప్పింది అంజమ్మ. మంచి విషయం అనుకున్నారు అందరూ. భూలక్ష్మి, మర్చిపోయాను అక్క, బామ్మగారు చనిపోయే ముందు ఈ దశావతారాల విష్ణుమూర్తి పటం చిన్న అన్న వాళ్ళ ఇంట్లో పెట్టి పూజించమని చెప్పారు. ఇదిగో సహస్రనామార్చన పూజల కుంకుమ ఇది అన్నయ్యను ప్రతిరోజు పెట్టుకోమని ఇచ్చారు అంటూ అప్పుడు గుర్తొచ్చింది భూలక్ష్మి. ఏది అంటూ తీసుకుంది వరలక్ష్మి. తమ్ముడు ఈ పటం తీసుకెళ్లి ముందు ఇంటి దగ్గర పెట్టి పూలదండ వేసి అగరత్తులు వెలిగించిరా అని చెప్పింది వరలక్ష్మి. జగపతి అలాగే చేశాడు. నాలుగు రోజులు సందడిగా అందరూ ఉండగా జరిగిపోయాయి. శేషగిరి వాళ్ళు బయలుదేరుతూ ఉంటే లత, గీత ఇద్దరు ఉండొచ్చుగా కొన్ని రోజులు అన్నారు. జాహ్నవికి ఏడుపొచ్చింది. సావిత్రి జాహ్నవిని దగ్గరకు తీసుకొని, ఇప్పుడు నువ్వు చిన్నపిల్ల కాదు, ఎవరో వెళ్ళిపోతున్నారు అని బాధపడడం కాదు, నీ బిడ్డలను జాగ్రత్తగా చూసుకోవాలి, అజాగ్రత్త పనికిరాదు, ప్రతి విషయాన్ని అడిగి తెలుసుకుంటూ జాగ్రత్తగా చేసుకోవాలి. నువ్వు అదృష్టవంతురాలి కాబట్టి వరలక్ష్మి వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నావు. అక్కడితో కొన్ని బాధలు తీరాయి. ప్రతి విషయాన్ని తెలివిగా అవగాహన చేసుకుంటావు. అందుకే చెప్తున్నాను, కళ్ళు తుడుచుకో, నీ బిడ్డలు జాగ్రత్తగా చూసుకో. ఒక గృహిణిగా బాధ్యతగా ఉండాలి. జగపతికి షాపు వ్యవహారం పెరుగుతూ ఉంది, వ్యాపారం, దానికి తగ్గట్టుగా చేయూతగా ఉండాలి నువ్వు అని నవ్వుతూ చెప్పింది సావిత్రి. అక్క బాగుంది ఇప్పుడు అని చెప్పింది జాహ్నవి అంజమ్మ వైపు చూస్తూ. కేరళ వైద్యం బాగా పనిచేసింది అక్కకు, ఆరోగ్యం చాలా మెరుగుపడింది. దానికి తగ్గట్టు బాబుని అక్క చూసుకుంటూ చాలా హ్యాపీగా ఉంటుందని నవ్వుతూ చెప్పింది సావిత్రి. మరొక మాట, ఈసారి కాన్పు త్వరగా రాకుండా జాగ్రత్త పడాలి నువ్వు అన్నది చిన్నగా సావిత్రి. అదెలా నాకు తెలియదుగా అన్నది జాహ్నవి. ఈసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు విషయం చెప్పు ఇలా అని అంటూ వివరంగా చెప్పింది సావిత్రి. అప్పుడు తన టాబ్లెట్ ఇస్తారు, అది వాడుకో అని చెప్పింది సావిత్రి. వరలక్ష్మి మాట్లాడుతూ, ఇంకా పిల్లలొద్దు అంటున్నాడు జగపతి, ఆపరేషన్ చేస్తాను రమ్మంది డాక్టర్, మూడో నెల వచ్చాక చేయిస్తామని చెప్పింది. శేషగిరి తమ్ముడికి జాగ్రత్తలు చెప్పాడు. వరలక్ష్మికి ఏదైనా అవసరం ఉంటే కబురు చేయమ్మా, నేను పంపిస్తాను, డబ్బులు ఇబ్బంది లేదని చెప్పారు. అదేమీ లేదన్నయ్య, అన్నీ బాగానే ఉన్నాయి, మీ బావగారు చూసుకుంటారంటూ నవ్వింది వరలక్ష్మి. నన్ను అడగొచ్చు కదా, నేనేదైనా అడుగుతాను కదా అనుకుంది భూలక్ష్మి అన్నల వైపు చూస్తూ. భూలక్ష్మి ఆరోగ్యం జాగ్రత్తమ్మా అని చెప్పాడు శేషగిరి. ఆ విషయం నాకు తెలీదా, ఏదో కొద్దిగా డబ్బులిచ్చి ఏదైనా కొనుక్కోమ్మా అనవచ్చుగా అనుకుంది భూలక్ష్మి. అందరికీ పెట్టవలసిన బట్టలన్నీ కూడా ఎవరికి వారికే ఇచ్చాడు జగపతి.
అంతా బాగానే ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఇంకా జాహ్నవికి పూర్తిగా తెలివి రాలేదు, అందుకని నువ్వు కంటికి రెప్పలా చూసుకోవాలి, తల్లి లేని బిడ్డ మరి అని చెప్పారు శేషగిరి. వాళ్ళు వెళ్ళిపోతాను రెడీ అవుతుంటే శివయ్య దంపతులు వచ్చారు. అయ్యో రైలు బండిలో వద్దామనుకుంటే ఆయనకు బాగోలేదు. సరేలే, నిన్న తెల్లవారుజామున రైలు ఎక్కితే ఒక చోట ఆగిపోయి ఇబ్బంది పడ్డాం, అందుకే లేటుగా వచ్చాం. అయినా కూడా అందరినీ చూడ్డానికి వీలు పడిందంటూ కారు ఎక్కబోతున్న వాళ్ళందరినీ పలకరించింది గౌరమ్మ. శివయ్యతో శేషగిరి, జగపతి చక్కగా మాట్లాడుతున్నారు. సరే దూర ప్రయాణం బయలుదేరండి, ఇబ్బంది పడతారు కదా అన్నారు రామారావు గారు. శేషగిరి వాళ్ళు బయలుదేరారు. భూలక్ష్మిని ట్రైన్ ఎక్కించి వెళ్తారు. వెళ్లే ముందు లోపలకు పిలిచి జగపతి డబ్బులిచ్చాడు. ఏమైనా కొనుక్కోమంటూ. అన్నయ్య రెండు వేలు ఎందుకు ఇంత డబ్బు ఇస్తున్నావు అంటూ ఆశ్చర్యపోయింది భూలక్ష్మి. నేను ఒక్కడినే కాదు, అన్నయ్య వెయ్యి రూపాయలు ఇచ్చారు అన్నాడు జగపతి. భూలక్ష్మి సంతోషంగా తీసుకుంది. శేషగిరి కూడా అక్క చెల్లెలిద్దరికీ చీరలు, గాజులు, వెండి కుంకుమ భరణలు తెచ్చిచ్చాడు. జగపతి కూడా ఆడపడుచులకు చీరలు, కాళ్లకు వెండి పట్టీలిచ్చాడు. తను చేయించిన పిండి వంటలు ఎవరికి వారే ప్యాక్ చేయించాడు జగపతి ముందే. చాలా సంతోషంగా రైలెక్కింది భూలక్ష్మి. తప్పకుండా మన ఊరు కూడా రండి అని చెప్పింది సావిత్రి. భూలక్ష్మి వస్తాను కదూ అన్నది అంజమ్మ. అల్లుడిని చూడ్డానికైనా వస్తానంటూ నవ్వింది భూలక్ష్మి. అల్లుడికి పెళ్ళం కావాలట, కనాలి నువ్వు మరి అంటే నవ్వింది అంజమ్మ. ఇద్దరున్నారు పోటీకి అంటూ నవ్వేశాడు శేషగిరి. అక్కడి నుండి బయలుదేరి ఆనందంగా ప్రయాణం సాగిస్తున్నారు శేషగిరి దంపతులు. బాబు అంజమ్మలతో శివయ్య దంపతులను ఎంతో గౌరవంగా ఆహ్వానించారు. కాళ్ళు కడుక్కొని లోపలికొచ్చి రాగానే జాహ్నవి గౌరమ్మ నత్తుకుని ఏడ్చింది. పెద్దమ్మ మొన్న ఎందుకు రాలేదు మీరు అన్నది. నా తల్లి వచ్చే వాళ్ళమే తల్లి, మీ పెదనాన్నగారికి బాగోలేదు, వేరే విషయమైతే అనుకోవచ్చు, ఒకటే విరేచనాలంటూ చెప్పింది గౌరమ్మ. పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారు, బాబచ్చం వాళ్ళ నాయనమ్మ లాగానే ఉన్నాడు అంటే జగపతి పోలికలున్నాయి చూడు పెద్దమ్మ, ఆ మెడ మీద పుట్టుమచ్చ అత్తయ్యకి అలాగే ఉంటుందట అన్నది జాహ్నవి. చాలా గడుసువాడనిపిస్తాడు కానీ మంచివాడే అన్నది జాహ్నవి. జాహ్నవి మాటలు వింటూ ఇంట్లో అందరూ నవ్వుతున్నారు. పాపాయి మీ అమ్మలాగా ఉంది తల్లి, సీతమ్మ మళ్ళీ పుట్టావా అంటూ పాపను దగ్గరకు తీసుకొని కళ్ళనీళ్లు పెట్టుకుంది గౌరమ్మ. ఏదైతేనేమి జాహ్నవి, ఇక నువ్వు దేనికి బాధపడక్కర్లేదు, మీ అమ్మ కూడా నీ కోసం వచ్చేసింది, ఇక నువ్వు జాగ్రత్తగా పిల్లల్ని పెంచుకోవడమే పని అంటూ నవ్వారు గౌరమ్మ. ఎప్పుడూ నీకు దేవుడు ఎవరో ఒకరు అండ కనిపిస్తాడు, అలా వరలక్ష్మి తల్లికి దండం పెట్టుకోవచ్చు అన్నారు గౌరమ్మ గారు. సుగుణమ్మ గారు ఎంతో ఆనందంగా మాట్లాడారు శివయ్య దంపతులలో. సాయమ్మను పరిచయం చేసింది వరలక్ష్మి. ఆమెను చూసి ఈమె కాస్త తేడాగానే ఉందనుకుంది గౌరమ్మ. ఇక గీతాలత వచ్చి పలకరించారు. అలా ఆనందంగా జగపతితో కాసేపు మాట్లాడారు శివయ్య దంపతులు. మామయ్య గారిని తీసుకురమ్మన్నాను కదా అన్నాడు జగపతి. ఇప్పట్లో రాలేడయ్యా, చేసిన తప్పు కాంతారావు గారి మనసును తొలచివేస్తుంది, ఆ గాయం మరే మానే వరకు రాలేడని వివరంగా చెప్పారు శివయ్య. అది నిజమేలే, కళ్ళ ముందు నిన్న కాక మొన్న భార్య చనిపోయింది, అతని వల్ల తొందరగా రమ్మంటే రాలేడు, జనంలో కలవమంటే కలవలేడులే అన్నారు సుగుణమ్మ గారు. అక్క వాళ్ళు ఎందుకు రాలేదు అన్నది జాహ్నవి బాధగా. ఆ విషయం చెప్పమంది. మీ అక్క వాళ్ళ బంధువుల తరపు వాళ్ళు మన ఊరు వచ్చారులే, వాళ్ళ అత్తగారికి ఆరోగ్యం బాగోలేదట, తర్వాత వస్తానంది, రెండు మూడు రోజుల్లో రావచ్చేమో అన్నారు గౌరమ్మ. అవునా, అక్కొస్తుందా అన్నది నవ్వుతూ జాహ్నవి. జగపతితో వెళ్ళి షాపులన్నీ చూశాడు శివయ్య. తక్కువ కాలంలోనే ఎంత సంపాదించారు. నిజమే, ఏ వ్యాపారమైనా చేయాల్సిన చోట చేస్తేనే విలువ. పల్లెటూరులో ఎంతో కష్టపడ్డావు కానీ పెద్దగా సంపాదించలేకపోయావు. అక్కడ కష్టం చూసి భగవంతుడు నీకు ఇక్కడ ఏర్పాట్లు చేశాడు మంచిగా అంటూ సంతోషపడ్డారు శివయ్య. పిల్లలతో ఆడుకుంటూ పాడుకుంటూ ఆనందంగా రెండు రోజులు గడిపేసి తమ ఊరు వెళ్ళిపోయారు శివయ్య దంపతులు. నెల లోపల ఒకసారి ఇంటికి వెళ్తామక్క, తర్వాత ఎప్పుడైనా వెళ్ళొచ్చు మధ్యలో అన్నాడు జగపతి. అది నిజమే అనుకుని ఆ రోజే బాగుందనుకుని చక్కగా రెడీ అయ్యి జగపతి వాళ్ళ ఇంటికి వెళ్ళారు అందరూ. అక్కడికే భోజనాలు తెప్పించాడు జగపతి. ఆ ఇంట్లో గాలి వెలుతురు, పెద్ద పెద్ద గదులు, హాయిగా అనిపించింది అందరికీ. కొట్టు రూపు మారిపోయింది, పెద్ద కొట్టుగా చేసేశారు. ఒక రకమైన హోల్సేల్ షాప్ అంతా ఉంది ఇప్పుడు, చాలా మారిపోయిందంటూ ఆశ్చర్యంగా నవ్వింది జాహ్నవి. ఇదంతా నీ పిల్లల అదృష్టం జాహ్నవి అంటూ నవ్వింది వరలక్ష్మి. జగపతి తెచ్చిన రెండు మామిడి చెట్లు, జామ చెట్టు, దానిమ్మ చెట్లు పెరట్లో వేసినవి చూపించాడు జాహ్నవికి. అబ్బా ఎంత బాగున్నాయి, ఎప్పుడు కాయలు కాస్తాయి అన్నది జాహ్నవి ఆనందంగా. రోజులు ఎవరి కోసం ఆగవు, ఐదేళ్లు గిర్రన తిరిగిపోయాయి. మామిడి చెట్టుకు పండిన కాయలను కోసిచ్చాడు జగపతి భార్యకు. పిల్లలకు సంతోషంగా పెరట్లో ఉయ్యాలలో కూర్చొని తింటున్నారు నలుగురు. పిల్లలకు మూడో సంవత్సరం అప్పుడు జాహ్నవికి ఆపరేషన్ ఫెయిల్ అయ్యి ఇంకో అబ్బాయి పుట్టాడు, తరుణ్. అచ్చం జాహ్నవిలానే ఉన్నాడు. యువరాజ్, మైథిలి, తరుణ్ ముగ్గురు ఆడుకుంటున్నారు ముచ్చటగా. మధ్య మధ్యలో అందరూ కలుసుకోవడం, ఆనందంగా ఉండడం జరుగుతుంది. ముందు ఇద్దరు పిల్లలు జాహ్నవికి పుట్టినప్పుడు వైదేహి వచ్చి వెళ్ళింది. ఆ తర్వాత బాబు పుట్టినప్పుడు చూసి వెళ్ళింది. సావిత్రికి బాబు తర్వాత ఇద్దరు ఆడపిల్లలు వెంట వెంటనే పుట్టారు, ఆదిత్య, సునీత, అనిత. అక్కడితో ఆపరేషన్ చేయించుకుంది సావిత్రి. జగపతి వ్యాపారం బాగా పెరిగింది. సిటీలో ఐదు చోట్ల షాపులు పెట్టాడు. అపార్ట్మెంట్ లాగా కట్టించి అద్దెలకిచ్చేశాడు. జగపతి చాలా తొందరగా సెటిల్ అయిపోయాడని ఆ సిటీలో అందరూ మెచ్చుకున్నారు. అలాగే శేషగిరి కూడా స్థలాలు కొని ఇల్లు కట్టించి అద్దెలకు ఇచ్చేశాడు. ఇనుప కొట్టు పెడితే అది చాలా బాగా జరుగుతుంది. తిరుగులేని సంపాదన ఇద్దరు అన్నదమ్ములకు. ఇక ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాం. వరలక్ష్మి పెద్ద కూతురు గీతకు ఎన్ని సంబంధాలు చూసినా కుదరడం లేదు. వద్దు అనే కొలది డిగ్రీ చదివింది, లేకుంటే అప్పుడే పెళ్లి చేసేవాళ్ళం అనేవాడు రామారావు. మీరేం చదివించలేదు, మామయ్య చదివించాడు అంటూ ఉండేది గీత. రేపు పెళ్లి వాళ్ళు వస్తున్నారు బావగారు, గీత వాళ్లకు నచ్చవచ్చు, ఎందుకంటే ఫోటో ముందే పంపించాను అని చెప్పి వెళ్ళిపోయాడు జగపతి. నాకేం వద్దు, నేను మామయ్యని పెళ్లి చేసుకుంటాను, అమ్మమ్మ ఎప్పుడో చెప్పింది మామయ్యని పెళ్లి చేసుకో అని అంటూ గీత గొడవ చేసింది. అప్పటి వరకు గీత మనసులో అలాంటి ఉద్దేశం ఉందని ఎవరికీ తెలీదు. ఇంకా నయ్యం. ఆ మాట జగపతి వింటే ఎంత బాధపడేవాడు. ఏమైంది నీకు? జాహ్నవి అక్క ఉంది కదా, నిన్ను ఎలా చేసుకుంటాడు పెళ్ళి? జాహ్నవి అక్క నాకన్నా ఏమైనా చాలా పెద్దదా? ఇంచుమించు నా వయసు. ఇలా ఉండాలి అలా ఉండాలని నేనే నేర్పించాను. మామయ్య అంతా మంచివాడిని ఉన్నవాడిని మీరు తేలేరు అన్నది గీత కోపంగా. మీ అమ్మగారు అన్నా ఉంటే మంచి చెప్పేవారు, ఆమె కూడా వెళ్ళిపోయారు అంటూ ఫోటోలో ఉన్న సుగుణమ్మ గారిని చూసి దండం పెట్టుకుంది వరలక్ష్మి. లోపల కూర్చున్న సాయమ్మ అందరికీ ఆ జగపతి కావాలి అంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంది. పానా పాట పిల్ల పీచ ఏముంది, అనవసరమైన ఆలోచనలతో వెటకారమైన నవ్వులు అలాగే నవ్వుకుంటారు అటువంటి వారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.